Hello hi అండి, నమస్తే. Welcome back to New Golden Property. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి గుండిమెడలో పాతూరుకు వెళ్ళే దాటిన తర్వాత, కుంచనపల్లి నుంచి పాతూరుకు వెళ్తాం కదండి, అది దాటిన తర్వాత గుండిమెడ అని ఊరు వచ్చింది అనమాట, విలేజ్. అక్కడైతే మీకు two B H K flat bank auction ద్వారా సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది సెకండ్ ఫ్లోర్లో వచ్చిన టూ బిహెచ్కే అండి. అలాగే ఫ్రంట్ ఫ్లోర్కి మాత్రం single B H K and two B H K రెండు ఉన్నాయి. ఈ రెండు సేల్కి వచ్చినాయి. ఈ రెండు కలిపి మనకు బ్యాంక్ రిజర్వ్ ప్రైస్ అయితే ముప్పై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. ఈస్ట్ ఫేసింగ్ కలిగింది, కార్ పార్కింగ్ కూడా ఉంది. ఇది టోటల్గా వచ్చేసి మనకు రెండు వేల ఎస్ఎఫ్టీతో కలిగిన two B H K and one B H K flat అన్నమాట. కార్ పార్కింగ్ ఉంది. మనకు అన్డివైడెడ్ షేర్ అయితే మనకు యాభై గజాలు అయితే అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారండి. దీని ప్రైస్ అయితే ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు, బ్యాంక్ రిజర్వ్ ప్రైస్ అన్నమాట. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. అలాగే గుండిమెడలో మనకు పాతూరుకు వెళ్ళే దారిలో టూ బిహెచ్కే ఫ్లాట్, అపార్ట్మెంట్లో two B H K flat east facing అనమాట. ఇది గుండిమెడ ఊళ్ళోనేనండి, టెంపుల్కి పక్కనే ఉంటుందన్నమాట. ఇది మెయిన్ రోడ్ అండి, కనపడుతున్న రోడ్ అయితే మెయిన్ రోడ్డు. ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. Thank you for watching.